హలో ఫ్రెండ్స్, మీకైతే నేను ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నా. తప్పకుండా అందరు ఫుల్గా అయితే ఈ వీడియో చూడండి. పొద్దు పొద్దున్నే అయితే లేచేసిన, ఇంత ఇంతకంటే ముందే లేస్తా. ఇంకా ఇంట్లో పనులు చాలా ఉంటాయి కదా ఫ్రెండ్స్. పిల్లల్ని స్కూల్కి పంపించాలి, టిఫిన్ చేయాలి, అన్నం వండాలి, అలాగే కూర వండాలి, ఇంకా అన్నీ పిల్లలకి తినిపించాలి, వాళ్ళని రెడీ చేయాలి, స్కూల్కి పంపించాలి. ఆ తర్వాత ఇంకా ఎక్కువ పని ఉంటుంది అనమాట. ఆ తర్వాత కూడా ఏమేం చేస్తా అనేది కూడా మీకు నేను షార్ట్ వీడియోలో చూపించిన అనమాట. కాకపోతే ఇవన్నీ పనులు వచ్చేసి చేసేసరికి మధ్యాహ్నం అయిపోద్ది తప్పకుండా. ఇంకా ఈ వంటలు చేసిన గిన్నెలు కడగాలి, ప్లస్ అందులో ఒకటి మళ్ళీ తర్వాత వాష్ బట్టలు వాష్ చేయాలి, అన్నీ ఉంటాయి అన్నమాట. పనులు ఇంట్లో ఇల్లాలకైతే ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటుందన్నమాట. ఇంకా అట్లా అనమాట. అయితే చూసే జనాలకి ఏంటంటే ఎప్పుడు చూసినా ఇంట్లోనే కూర్చుంటావు కదా, ఖాళీగా ఉంటావు ఖాళీగా ఉంటావు అనేసి బాగా నన్ను ఈ మధ్య బాగా నా గురించి మాట్లాడడం జరుగుతుందండి. కాకపోతే బయటి వాళ్ళకి ఎందుకండి నా విషయాలు, నేను నా నా ఫ్యామిలీ నేను ఏందో నేను ఉంటా అనమాట. కాకపోతే బయటి వాళ్ళకి ఎక్కువగా నన్ను చూస్తే ఊరికే ఉంది ఖాళీగా ఉందని అనిపిస్తుంది. ఒక్కరోజు వాళ్ళు కూడా ఇలాంటి పనులు చేస్తే వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళకి ఇలాంటి పనులు చేయడానికి అందరూ మనుషులు ఉంటారు ఇళ్ళల్లో, అందరు మనుషులు వచ్చి చేస్తారు కాబట్టి వాళ్ళకి ఇలాంటిది అర్థం కాదనమాట. మనం ప్రశాంతంగా ఉన్నా బయట జనాలు వచ్చి మనల్ని ప్రశాంతంగా ఉండనీయరనమాట. ఇలాంటి వాళ్ళ ఇలాంటి వాళ్ళని వచ్చి మనం ఎదురుపోయి మనం మాటలని మనం బీపీలు పెంచుకొని మనం ఇక రోగాలు పెంచుకోవడం తప్ప చేసేది ఏం లేదనేసి నేను ఎవరిని ఏమనట్లేనండి. నా చౌదాకు వస్తున్నాయి, కాకపోతే వాళ్ళ పాపాల వాళ్ళే పోతారు అనేసి నేను వదిలేసిన. అందుకే దేవుడికి దీపం పెట్టుకుంటూ ఆ దేవుడి దగ్గరనే వేడుకుంటున్నాను అనమాట. ఎవరి ఎవరికి ఎవరు నన్ను అంటారో వాళ్ళే అనవసరంగా నాతో నన్ను మాట్లాడతారో వాళ్ళకే ఆ దేవుడు అనేది చూపిస్తాడనమాట. అందుకే ప్రతి వారం ప్రతి శుక్రవారం అయితే అమ్మవారి గుడికి పోతున్నా, ఆమెకే చెప్పుకుంటున్నా అనమాట. నేను ఎందుకంటే ఎవరికి ఎదురు ఎదురుపోయి గొడవలు పెట్టుకోలేనండి. నాకు అంత ఓపిక కూడా లేదు, అంత టైం కూడా ఉండదండి. వాళ్ళకునే అంత టైం నా గురించి మాట్లాడుకోవడానికి వాళ్ళకునే అంత టైము నాకు ఉండదన్నమాట. నేను ఖాళీగా ఉండడం వల్ల వాళ్ళకు వచ్చిన సమస్య ఏందో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే వాళ్ళంటే చదువుకురండి, నాకు చదువు తక్కువ ఉంది. నేను ఇంట్లో పనులు చేసేసరికి నాకు టైం, చిన్న పిల్లల్ని చూసుకునేసరికి టైం సరిగ్గా ఉంటుందన్నమాట. ఇక బయట చేసుకోవాలంటే అది నా ఇష్టం, అది నేను చేస్తే చేస్తా, లేకపోతే లేదు. ఊరికే కూర్చొని తింటా ఉంది, వాళ్ళ ఆయన ఒక్కడే చేస్తూ ఉండు అంటే వీళ్ళకి వచ్చిన బాధ ఏంది, వీళ్ళు వచ్చి ఏమైనా చేయనియండి, మరి వీళ్ళకి వచ్చిన బాధ ఏంది, వాళ్ళు చేసుకున్నది వాళ్ళ బ్యాంకులో వాళ్ళు వేసుకొని ప్రశాంతంగా ఉండనియండి. ప్రతి ఒక్కరు ఇట్లనే మాట్లాడితే ఈ సమాజంలో ఎట్లా బతకాలో అర్థం కావట్లేదు. అందుకే ప్రతి వారం ప్రశాంతంగా గుడికి పోతున్నాండి. ఆ గుడి చుట్టూ తిరిగి అమ్మవారికే నా బాధ చెప్పుకొని ఆమెనే చూసుకుంటుంది అనేసి ఆ ప్రతి ఫ్రైడే గుడికి వెళ్ళి ఆ గుడిలోనే చాలాసేపు నేను ఉంటానండి. అట్లా ఇక ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేసినా కానీ ఇంకా నాకు యూట్యూబ్ నుంచి అయితే ఎటువంటి ఇన్కమ్ అయితే రాలేదు. ఈ టార్చర్ వల్లనే ఈ వీడియోస్ అనేది స్టార్ట్ చేసిన అనమాట. ఊరికే ఉంటుంది ఊరికే ఉంటుంది అంటారు అనేసి. కాకపోతే నేను బయటికి వెళ్ళడానికి కూడా ఏమి ఉండదు, బయటికి వెళ్ళను అనమాట. ఇంట్లో పని, ఇంకా మా వారు పొద్దున పోతే నైట్ వస్తారనమాట. ఇంకా ఆయన కుదరదు, లీవ్ ఉండదు. ఇంకా పిల్లల్ని పంపించుకోవడం, ఇంట్లో పని చేసుకోవడం, ఇంట్లో వంటలు చేసుకోవడం ఇవే ఉంటాయి నా వీడియోస్లో. తప్పకుండా మీ అందరూ వచ్చి సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మనసులో మాట చెప్పుకుంటూనే పోతుందండి.